నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇంటర్నెట్ ధరలో చౌకైన దేశాలలో మనం చూసుకుంటే అరబ్ దేశాలలో కువైట్ 5వ స్థానంలో నిలిచింది. ఇక్కడ సెకనుకు మెగాబైట్ ధర దాదాపు $1గా ఉంది. వివరాల్లోకి వెళితే ఇంటర్నెట్ ధరల పరంగా అరబ్ దేశాలలో చౌకైన దేశాల జాబితానైతే విడుదల చేయడం జరిగింది. మొదటి స్థానంలో అగ్రస్థానంలో మనం చూసుకుంటే ఖతారు దేశం 0.13 సెన్స్ అయితే ఉందన్నమాట. అంటే డాలర్లలో మనం చూసుకుంటే 13 పైసలుగా అయితే మనం అభివర్ణించవచ్చు, 13 సెన్స్ అనమాట. అంటే ధరలు మనం చూసుకుంటే సెకన్కు మెగాబైట్కు డాలర్లతో అయితే పోల్చడం జరిగింది. రెండవ స్థానంలో UAE 0.32 cents, అలాగే మూడవ స్థానంలో బహ్రెయిన్ 0.57 సెన్సు, నాలుగవ స్థానంలో సౌదీ అరేబియా 0.73 సెన్సు, ఐదవ స్థానంలో కువైట్ 1.09 డాలర్లతో మనం చూసుకుంటే కువైట్ దేశం అయితే ఐదవ స్థానంలో నిలిచింది. ఆరవ స్థానంలో ఒమన్ 1.27 డాలర్లతో ఆరవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత ఈజిప్టు, అల్జీరియా, లిబియా, ఇరాక్ దేశాలు అయితే ఉన్నాయి. Gulf దేశాలకు సంబంధించి ఖతారు దేశం అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంటే UAE రెండవ స్థానంలో, బహ్రెయిన్ మూడవ స్థానంలో, సౌదీ అరేబియా నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో కువైటు, ఒమన్ దేశం ఆరవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక తెలిపింది. మరి ఇంటర్నెట్ ధరల పరంగా మీరు కువైట్లో కానీ Gulf దేశాలలో నివసిస్తూ ఉంటే ఇంటర్నెట్ ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.